ఏంటోనండి ఈ నేరాలు ఘోరాలు అస్సలు చూడలేకపోతున్నాము. ఇదివరకు ఇదే నేను పేరు చెప్పిన నేరాలు ఘోరాలు ఇదే నేమ్ మీద ఒక సిరీస్ ఒకటి వచ్చేదండి. అది చూడడానికి భయంకరంగా ఉండేది. ఆయన చెప్తే వినడం కూడా చాలా భయంకరంగా అసహ్యంగా ఉండేది. ఇప్పుడు ప్రపంచంలో జరిగే ఇవన్నీ చూస్తుంటే చాలా చిరాగ్గా ఉందండి. ఏంటో ఇలా తయారవుతున్నారు జనాలు. సర్లేండి, ఎవరి గురించో మనకి ఎందుకని మనం అనుకుంటే ఏదో గాంధీజీ గారు మనకి స్వతంత్రం తీసుకొని రారు కదండి. సో అలాగన్నమాట. అంటే మనం చెప్పినా కూడా వినే స్టేజ్లో లేరండి. అవి ఆడ మగ అవ్వచ్చు, పెద్ద చిన్న అవ్వచ్చు, ముసలి ముతక అవ్వచ్చు, ఎవరన్నా సరే అలాగే ఉన్నారు. సో సర్లేండి, ఆ టాపిక్ ఎందుకు కానీ ఈరోజు నేను చేసే కర్రీ ఏంటో చూస్తారనుకుంటున్నారా? చూడండి నేను ఏం చెప్తున్నాను. ఏంటి వడియాలా ముక్కలా? కాదండి, నెత్తళ్ళు, ఎండు నెత్తళ్ళు అంటారు వీటిని. ఎంతమందికి తెలుసు, ఎవరికి తెలియదో కామెంట్ చేయండి. చూస్తున్నారండి వీడియోని, కనీసం లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, రెసిపీ నచ్చితే షేర్ కూడా చేయండి. ఇందులో మీకు వచ్చిన రెసిపీస్ ఉన్నాయి, రాని రెసిపీస్ ఉన్నాయి. రాని రెసిపీని ఎవరికైనా షేర్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇలా అయితే నేను మామిడికాయ నెత్తళ్ళు వండుతున్నాను ఈరోజు. నేను మామిడికాయ సీజన్ అన్నంతసేపు కూడా ఏదో ఒక కర్రీ చేసుకోవడం మనకు అలవాటు అది. ఎందుకంటే సీజన్ పోయిన తర్వాత ఇప్పుడు సీజనల్గా రావట్లేదండి, మొత్తం ఇయర్ అంతా ఉంటున్నాయి. కాకపోతే ఇప్పుడున్న వాటికి కొంచెం టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చే కాయలు పునాసకాయలు అంటారు, అవి అంత టేస్ట్ అనిపించవు. మరి ఇప్పుడు వచ్చే కాయ అయితే టేస్ట్ బాగుంటుందండి. సో నేనైతే ఇలాగైతే నెత్తళ్ళన్నీ శుభ్రంగా వేడి నీటిలో వేసుకొని టూ టైమ్స్ కడుక్కొని, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసుకొని పక్కన పెట్టుకొని, దాకలో ముందు ఆయిల్ వేసి, దాకా అంటే నేను దాకా అంటాను, నేను రంగురంగుల కళాయిలు నాన్ స్టిక్లు నేను ఎక్కడి నుంచి తీసుకొని రాలేనండి. ఇప్పుడు నేను నా ఇంట్లో వాడుకున్నాయో మీకు చూపిస్తున్నాను. మేమైతే దీన్ని మూకుడి, గిన్నె, బి సిబ్బురు అలాగాను దాకా, కూర దాకా అంటాం, అన్నం తెపాలా అంటాం, జల్లి మూకుడి అంటాం. అంటే అన్నం వార్చేదాన్ని జల్లి మూకుడు అంటాం. ఇప్పటికే మేము వార్పు అన్నమే తింటామండి. సో అలా ఏ నూనె వేసిన తర్వాత అందులో ఈ కడిగిన నెత్తళ్ళు వేసుకొని వేపించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకొని శుభ్రం మగ్గిన తర్వాత అందులోనే మనం వేయించుకున్న నెత్తళ్ళు అందులో వేసేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం అవి కూడా వేసిన తర్వాత కొంచెం ఆయిల్, నూనె వేయాలి, సారీ అండి వాటర్ వేయాలి. ఆ వాటర్ వేసిన తర్వాత కొంచెం మగ్గించాలి. ఆ మగ్గిన తర్వాత ఇంక లాస్ట్ ఆల్మోస్ట్ అయిపోతుంది కూర అనుకుంటప్పుడు అప్పుడు మామిడికాయ వేసుకొని ఇంకొక పది నిమిషాలు ఉంచుకోవాలి. కూర ఉంటుందండి, ఒక్కసారి తెలియకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్.